విజయవాడ జాతీయ తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నారావారి ముద్దుబిడ్డ ప్రముఖ సినీ నటుడు నారా రోహిత్ జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ టీడీ జనార్దన్ చేతుల మీదుగా నారా రోహిత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీ జనార్దన్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ కేకును కట్ చేసి కార్యకర్తలకు, ఫౌండేషన్ సభ్యులకు, రోహిత్ అభిమానులకు లడ్డూలు పంపిణీ చేశారు. అనంతరం కాకినాడ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ ఏర్పరిచిన భోజనాలు పేదలకు పంపిణీ చేశారు. టీడీ జనార్దన్ మాట్లాడుతూ రాష్ట్రమంతటా ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవలు చూస్తుంటే సంతోషంగా ఉంది అన్నారు. నారా రోహిత్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మండపాక సాయిరాం, అడప జగదీష్, మండపాక నాగబాబు, కర్రి వీరబాబు, ఫౌండేషన్ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
ఇలా
తీసేయి.
తీసినవా?
అడ్డంగా
ఇంకోటి పెట్టాను, శుభ్రమైంది. గుడ్.
నాన్నగారు ప్రసాదం చనిపోయిన తర్వాత కుర్రాడు బాగా కష్టపడ్డాడు.
దద్దం.
చిన్న మొక్క.
అన్న మా హృదయంలో ఉన్నాడు అది.
మళ్ళా కొట్టవా బాగున్నాయి.
ఇటు ఇటు మలుకోండి మీరు, పేసి ఇలా తిప్పండి, పేసి ఇలా తిప్పండి.
మేము
అది.
ఎలాగ నుంచో అది
అది అది ఇప్పుడు బాగా వస్తుంది.
ఇది యాంగిల్.
అది బాగా వచ్చింది.
షుగర్ ఉందా?
మీ దగ్గర ఉంటే అన్ని పోతాను, మిమ్మల్ని చూస్తాను, అన్ని కంట్రోల్లోకి వచ్చేస్తాను.
అన్న మా హృదయంలో ఉన్నాడు అన్న.
ఉన్నా కానీ చిన్న చిన్న ముక్క తినండి అబ్బా.
మా హృదయంలో ఉన్నాడు.